హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to daily vlogs. నా పేరు Vani. Welcome back to my channel Vani Vardhan. ఇంట్లో చేసుకునే పనులు, మనం డైలీ చేసుకునే పనులు పోస్ట్పోన్ చేసుకోకుండా కంప్లీట్ చేసుకుంటాను ఏ రోజుకు ఆ రోజే. ఒకవేళ పెండింగ్ ఉంచుకున్నాం అనుకోండి, నెక్స్ట్ డేకి చాలా బర్డెన్ అయిపోతుంది. అందుకని ఫస్ట్ నుంచి కూడా అదే అలవాటు. అయితే చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను, మనీ ప్లాంట్స్ని కొమ్మల ద్వారా ప్రొపగేట్ చేశానన్నమాట. అలా చేసేటప్పుడు చిన్న పాట్స్లో పెట్టాను. అయితే అవి కొంచెం పెరిగాయి. వాటిని రీపాటింగ్ చేద్దామని ఎప్పటి నుంచో ప్లాన్ చేసుకుంటున్నాను. కానీ ఈరోజు చేద్దాం, రేపు చేద్దాం అని చెప్పేసి పోస్ట్పోన్ చేసుకుంటూ వచ్చాను. కొంచెం బిజీగా ఉన్నాను, అందుకే అలా చేసుకోవాల్సి వచ్చింది. అయితే అందరూ అడుగుతున్నారు పాటింగ్ మిక్స్ చూపించమని. మనీ ప్లాంట్స్ని ఇండోర్లో పెంచుకోవడం నాకు చాలా నచ్చుతుంది. లో మెయింటెనెన్స్ కదా, ఎండ లేకపోయినా కూడా బాగా వచ్చేస్తాయి. సో ఎక్కడ ఏ మూల కార్నర్లో ప్లేస్ ఖాళీ లేకుండా ఇలా మనీ ప్లాంట్స్లో నింపేస్తూ ఉంటాను. సో చాలా బాగా వచ్చేస్తాయి అన్నమాట. నేను ఎలా పాటింగ్ మిక్స్ ప్రిపేర్ చేశాను అనేది ఈ వీడియోలో చూపించాలనుకుంటున్నాను. ముందైతే ఫ్రెష్ అయిపోయి పొద్దున్నే దీపం పెట్టడానికి పూలు కోయడానికి పైకి వచ్చాను. ఇక అంతే, చెట్లకున్న పూల్ని ఇలా ఫోటోషూట్ చేశానన్నమాట. మార్నింగ్ టైంలో చాలా ఫ్రెష్గా ఉంటుంది కదా వెదర్ కూడా, అలానే పూలు కూడా లైట్గా డ్రిజ్లింగ్ ఉందన్నమాట. చాలా ఫ్రెష్గా పీస్ఫుల్గా ఉంది వాతావరణం కూడా. ఇక పక్కన బర్డ్స్ అరుస్తుంటే ఎంత ప్లెజెంట్గా ఉందో అసలు, అక్కడే స్పెండ్ చేయాలనిపించింది. కానీ మార్నింగ్ టైంలో కొంచెం హడావిడి ఉంటుంది కదా, సో అది కంప్లీట్ అయిన తర్వాత మధ్యాహ్నం టైంలో చిన్న గార్డెనింగ్ వర్క్ చేసుకున్నాను. అలానే ఈవినింగ్ టైంలో ద్వాదశి రోజు పూజ చేసుకున్నాను. ఫస్ట్ టైం చేసుకున్నాను. నేను ఎలా చేసుకున్నాను, నాకైతే చాలా స్పెషల్గా అనిపించింది ఈరోజు. అది ఈ వీడియోలో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. వీడియోనైతే కంప్లీట్గా చూడండి. వీడియో చూసి మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్, లైక్ నాకు చాలా హెల్ప్ చేస్తుంది. మీరిచ్చే ఒక్క లైక్ మోర్ ఛానల్స్కి ఫార్వర్డ్ అవడానికి హెల్ప్ చేస్తుంది. సో వీడియో చూసిన వెంటనే లైక్ చేయడం మట్టుకు మర్చిపోవద్దు. అందులోనూ నేను వ్యూవర్స్కి ఇంట్రెస్టింగ్ గిఫ్ట్ ఇస్తానన్నాను కదా, అలానే ఇచ్చాను కూడా బిఫోర్ వ్యూవర్స్కి. అంటే నా కంటెంట్కి డైలీ చూసే చేసే కంటెంట్స్కి లైక్స్, కామెంట్స్ ఎవరైతే ఎక్కువ ఇచ్చారో వాళ్ళకి మంచి గిఫ్ట్, నాకు తోచినంత వరకు మంచి గిఫ్ట్ అయితే ఇచ్చాను అనుకుంటున్నాను. అలానే చంద్రకళ గారు సెలెక్ట్ చేశాను కదా, సో తనకి రిసీవ్ అయింది నిన్న. నిన్నటి వ్లాగ్లో కామెంట్ కూడా చేశారు, చాలా బాగుంది గిఫ్ట్, నాకు బాగా నచ్చింది అని చెప్పేసి. నేను ఇచ్చిన గిఫ్ట్ తనకి నచ్చడమే కాదు, తనకి నచ్చిందో లేదో నేను ఆలోచిస్తాను కదా, సో తను చెప్పే వరకు వెయిట్ చేస్తూ ఉన్నాను నచ్చిందా లేదా అనేసి. సో రిసీవ్ అయిన వెంటనే తనైతే మెసేజ్ చేశారు, ఆ గిఫ్ట్ చాలా బాగుంది అని. సో తన మాటలతో నేనైతే హ్యాపీగా ఫీల్ అయ్యాను. బిఫోర్ త్రీ మెంబర్స్ని విన్నర్స్ని అనౌన్స్ చేశాను కదా, వాళ్ళలో ఇద్దరికైతే గిఫ్ట్ సెండ్ చేయగలిగాను. ఒకరైతే రిప్లై ఇవ్వలేదబ్బా. వాళ్ళు పెట్టిన కామెంట్లో నేను మళ్ళీ కామెంట్ కూడా చేశాను, అయినా సరే తను రెస్పాండ్ అవ్వలేదు. సో తన రెస్పాన్స్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను. విన్ అయిన ముగ్గురులో ఇద్దరికి ఇచ్చేసాను అన్నాను కదా, ఇంకొకరు వచ్చేసి శ్రీ మన్వి, శ్రీ తన్వి అని వాళ్ళ యూట్యూబ్ నేమ్ ఉందన్నమాట. సో ఆ అకౌంట్ నుంచి వచ్చింది నాకు.
కామెంట్స్ అన్నీ కూడా. సో తన్ని సెలెక్ట్ చేశాను కదా. ఒకవేళ ఈ వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా నా ఇన్స్టా ఐడికి డిఎం చేశారనుకోండి, గిఫ్ట్ని అయితే సెండ్ చేస్తాను. సో ఇంకా ఇక్కడైతే పాటింగ్ మిక్స్ని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే మనీ ప్లాంట్స్ చూడండి. మనీ ప్లాంట్స్ హెల్తీగా ఉన్నాయి కానీ హోల్స్ పడిపోయి ఉన్నాయి కదా ఆకులకి. వాటికి ఎక్కువగా పురుగు అనేది మిల్లీ బగ్స్ వచ్చేస్తుంటాయి, లేదంటే గొంగడి పురుగులు ఈ సీజన్లో ఎక్కువ వస్తూ ఉంటాయి. వాటిని చూసింది చూసినట్లు తీసేయాలి, లేదంటే ఆకులన్నీ తినేస్తాయి. రోజు హడావిడిగా వాటరింగ్ అయితే చేసి వెళ్ళిపోతూ ఉన్నాను, అంత అబ్జర్వ్ చేయలేదన్నమాట. ఈరోజు చూస్తే గొంగడి పురుగులు చాలా ఉన్నాయి, వాటిని తీసేసాను ఫస్ట్. తర్వాత పాత సాయిల్ ఉంటుంది కదా వేరే వేరే కుండీలో, ఆ సాయిల్తో ఇంకొక ఫుల్గా కోకోపీట్ని యాడ్ చేస్తున్నాను. అలానే ఇంకొక హాఫ్ పాట్, చిన్న పాట్ అనమాట, ఫోర్ ఇంచ్ పాట్, దానిలో ఒక హాఫ్ వచ్చేసి వర్మీ కంపోస్ట్ యాడ్ చేశాను. అలానే నా దగ్గర వర్మీ కంపోస్ట్ కొంచెమే ఉందనమాట, అందుకే హాఫ్ యాడ్ చేశాను. దాని బదులు ఇంకొక హాఫ్ వచ్చేసి గొర్రెల ఎరువు ఉంటుంది కదా, అదొక హాఫ్, రెండు కలిపి ఒక ఫోర్ ఇంచ్ పాట్ క్వాంటిటీతో మిక్స్ చేశాను. వీటన్నిటినీ కలుపుకోవాలి. తర్వాత ఏ పాట్లో అయితే వేద్దాం అనుకున్నామో దాని డ్రైనేజ్ సిస్టమ్ అయితే ఫుల్గా ప్రాపర్గా ఉండాలన్నమాట. వేసింది వేసినట్టు వాటర్ కిందకు వచ్చేయాలి. అడుగున పెట్టేటప్పుడు ఎండు ఆకులను వేసాను. తర్వాత మనం మిక్స్ చేసుకున్న ఈ సాయిల్ మిక్స్ని దానిలో కలుపుకోవాలి. ఇక్కడ నేను కొమ్మతో ఇలా ప్రాపగేట్ చేసి చూపిస్తున్నాను. ఇది ప్రస్తుతానికి కొమ్మే అనమాట. ఇది తీసుకొచ్చి ఇంచుమించుగా రెండు నెలలు అవుతుంది. నేను దీన్ని వాటర్లో పెట్టాను. ఎక్కువగా కిచెన్లో ఉంచేస్తాను, కిచెన్లో బాగుంటుందన్నమాట. వాటర్లో పెట్టేసి ఉంచేస్తే చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది. సో ఇంక ఇప్పుడైతే ఈజీగా బతికిపోతుంది ఈ సాయిల్ మిక్స్లో పెట్టేస్తే. ఇది బ్రతకడానికి ఇంచుమించుగా ఒక ట్వంటీ డేస్ పడుతుంది. కొత్త వేర్లు వస్తాయి, అప్పుడు కూడా చూపిస్తాను. సో కోకోపిట్లో మిక్స్ చేయడం వల్ల తొందరగా గ్రోత్ అయితే ఉంటుందన్నమాట. సో ఈ మిక్స్ అయితే ప్రిపేర్ చేయడం అయిపోయింది కదా. ఈ మొక్కని ఇలా పెట్టేశాను. ఏ మొక్కనైనా సరే మనం పెట్టాలనుకున్న కొమ్మని ఇలా పెట్టి చూడండి. ఇంచుమించుగా ఒక ట్వంటీ టు వన్ మంత్ లోపు ఆ కొమ్మకి వేర్లు అయితే వచ్చేస్తాయి. ఆల్రెడీ ఇంతకుముందు ఇదే సాయిల్లో నేను ఇలా చిన్న చిన్న మనీ ప్లాంట్ కొమ్మల్ని పెట్టాను. ఇప్పుడైతే చాలా పెద్దగా అయిపోయాయి అనమాట. అందుకని వేర్లంతా ఫుల్ అయిపోయాయి, మట్టి కనిపించట్లేదు. అందుకని ఇంకా గ్రో అవ్వాలంటే కొంచెం మట్టి కూడా యాడ్ చేయాలి కదా, అందుకోసం రీపాటింగ్ అయితే చేస్తున్నాను. ఇది అంతకుముందు చిన్న దానిలో పెట్టాను కదా, దాన్ని కొంచెం పెద్ద సైజ్ పాట్లో పెడుతున్నాను. ఈ మనీ ప్లాంట్స్ని నేను ఇంట్లో పెట్టుకుంటాను కాబట్టి కొంచెం బరువు తక్కువ ఉండేలాగా చూసుకుంటున్నాను. అంటే కోకోపిట్ కొంచెం ఎక్కువ వేసాను కదా, సో అలా అనమాట. సో మనం పైకి కిందకి తిప్పుకోవడానికి ఈజీగా ఉంటుంది. మనీ ప్లాంట్లో చాలా రకాలు ఉంటాయి. వాటిలో నా దగ్గర టూ టైప్స్ ఉన్నాయన్నమాట. ఇవి హైబ్రిడ్ వెరిగేటెడ్ మనీ ప్లాంట్ అంటారు కదా, సో మార్బుల్ వెరైటీ అనమాట ఇది. ఇది కూడా అంతే, చిన్న పాట్లో పెట్టాను కదా, మొత్తం సాయిల్ అయితే కనిపించకుండా వేర్లు వచ్చేసాయి, చాలా పెద్దగా అయింది. యాక్చువల్గా వీటిని హ్యాంగింగ్ పాట్లో పెట్టాలనుకుంటున్నాను, మర్చిపోయి దీనిలో పెట్టేశాను అనమాట. సో మళ్ళీ కొన్ని రోజులు ఉంచేసి దాన్ని హ్యాంగింగ్ పాట్లో పెడతాను. నా దగ్గర ఎక్కువ గ్రీన్ వెరైటీ ఉంటుంది కదా, ఇది చాలా తక్కువ అనమాట. దీన్ని ఇప్పుడైతే మల్టిపుల్ చేశాను, చాలా కుండీల్లో స్ప్రెడ్ చేశాను.
ఇలా పొడవుగా పెరిగిన మనీ ప్లాంట్స్ని ఇంట్లో పెట్టుకుంటే ఎంత బాగుంటుందో తెలుసా. కర్టెన్స్ దగ్గర కానీ లేదంటే హ్యాంగింగ్స్కి ఎక్కడైనా సరే ఇంట్లో మనం ఎక్కువ స్పెండ్ చేస్తామో, ఎక్కువ ఏ ప్లేస్లో అయితే స్పెండ్ చేస్తామో ఆ ప్లేస్లో పెట్టుకుంటే చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది. ఇలా పెట్టిన మొక్క కొత్త వేర్లు రావడానికి one week to ten days సరిపోతుంది. ఆల్రెడీ వేర్లు అయితే ఫుల్గా ఉన్నాయి కదా, అందులోనూ కోకోపిట్ వేసాము, మాయిశ్చర్గా ఉంటుంది కదా, తొందరగా వచ్చేస్తుంది అనమాట. ట్వంటీ డేస్లో ఎంత గ్రో అయిందనేది అప్డేట్ అనేది నెక్స్ట్ వీడియోస్లో, కమింగ్ వీడియోస్లో అప్లోడ్ చేస్తాను. సో ఇక నిన్న ద్వాదశి కదా, యాక్చువల్గా ఇవన్నీ నాకు తెలీదు, ఫ్రెండ్స్ చేస్తూ ఉంటారు కానీ ఎప్పుడూ నేను అంతగా చేయలేదన్నమాట. సో ఫస్ట్ టైం చేసుకుంటున్నాను ద్వాదశి పూజ. తులసమ్మకి అలానే ఉసిరి కొమ్మకి పూజ చేస్తారు కదా, అయితే ఆ ఉసిరి కొమ్మ అనేది మా కింద చెట్టు ఉంటుంది, నాటి ఉసిరి. సో చెట్టుకి ఉసిరికాయలు ఉన్నాయి. యాక్చువల్గా మార్కెట్లో కొనుక్కొద్దామని కిందకి దిగాను, చెట్టుకు చూస్తే పైన ఉన్నాయన్నమాట. కొయ్యలేను అనుకున్నాను కానీ అంతలో మా వాడు వచ్చాడు. సో వాడు హెల్ప్ చేస్తున్నాడు అనమాట. అందుకని ఇంకా నేను కష్టపడైతే కోసాను. కొన్ని కాయలు అయితే వచ్చాయి, ఒక ట్వంటీ కాయల వరకు. నాటు ఉసిరికాయలు కదా, చాలా చిన్నగా ఉన్నాయన్నమాట. తింటే చాలా టేస్టీ ఉన్నాయి. అందులోనూ మన చెట్టు కాయలు అంటే ఇంకా టేస్ట్ ఉంటాయి కదా. సో ఈవినింగ్ టైంలో ఫ్రెష్ అయిపోయి ఇంకా పాయసం చేసుకున్నాను సేమియాతో. తర్వాత తులసమ్మ దగ్గర ఇలా డెకరేషన్ చేసుకున్నాను. పూజ అయితే ఫస్ట్ టైం చేసుకున్నా కూడా చాలా బాగా జరిగింది, చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా ఇక్కడ కొబ్బరికాయల్లో మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకున్నాను. ఇది కూడా అంతే, వీడియోస్లో చూశాను అనమాట. నేను ఫాలో అయ్యే వీడియోస్లో చూపిస్తూ ఉంటారు, చాలా మంచిదంట ఇలా వెలిగించుకుంటే తెలిసి ఇంకా ఈరోజు ఫస్ట్ టైం అది కూడా నేను వెలిగించుకున్నాను. ఇలా పూజ చేసుకోవడం అనేది మనసుకి చాలా ప్లెజెంట్గా అనిపించింది నాకైతే. I'm so very happy అనమాట.
పరమ పవిత్రమైన క్షీరాబ్ది ద్వాదశి రోజు సాయంత్రం ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తులసిని పూజిస్తే చాలా మంచిదని తెలిసింది. ఈ ఒక్కరోజు తులసమ్మకి పూజ చేసినా చాలంట, సంవత్సరం మొత్తం చేసిన ఫలితం వచ్చేస్తుందంట.
కార్తీక మాసంలో నెల రోజులు పూజలు చేయడం కుదరని వాళ్ళు పవిత్రమైన ద్వాదశి రోజున విష్ణుమూర్తిని మరియు లక్ష్మీదేవిని పూజించాలి. ఎందుకంటే ఈ పవిత్రమైన ద్వాదశి నాడు తులసి విష్ణుమూర్తుల వివాహం జరిగిందంట. శ్రీ మహాలక్ష్మిని విష్ణుమూర్తి వివాహం చేసుకున్న ఈ రోజును క్షీరాబ్ది ద్వాదశి అని అంటారంట.
విష్ణు స్వరూపమైన ఉసిరి చెట్టుకి అలానే మహాలక్ష్మిగా భావించే తులసమ్మకి కళ్యాణం జరిపిస్తారు.
నేను ఏదేమైనా చేయాలి అనుకుంటే దాని గురించి క్లారిటీగా తెలుసుకొని మాత్రమే చేస్తాను. ఇప్పుడు చెప్పినవన్నీ కూడా ఇంతకు ముందు వరకు నాకు తెలియదు. నేను కొత్తగా ఫాలో అయిన ఛానల్ నుంచి తెలుసుకున్నాను. నాకైతే బాగా నచ్చింది. సో నాలాగా తెలియని వాళ్ళ కోసం మళ్ళీ ఇలా చెప్తున్నాను. వాళ్ళు చెప్పారు ఇది చేసుకుంటే, ఇలా పూజ చేసుకుంటే ధనలాభం వస్తుందని. అది వస్తుందో లేదో నాకు తెలియదు కానీ మంచిగా ప్రశాంతత అయితే ఉంటుంది.
నేనైతే ఇక ఆ దీపాలు వెలిగించిన దీపాలు కొండెక్కే వరకు అలానే తులసమ్మ దగ్గర చూస్తూ ఉండిపోయాను. ఇక ఫాస్టింగ్ ఉన్నాను నిన్న కూడా, అందుకని ఇంకా అర్లీగా తినేసి అర్లీగా లెగవాలి కదా, అందుకని తొందరగా పడుకున్నాను అనమాట. ఇక ఇక్కడ మార్నింగ్ టైంలో నా రొటీన్ని చూపిస్తాను. ఇంక ఇక్కడ వీళ్ళిద్దరి మధ్య కాన్వర్జేషన్ ఏంటంటే, ఈరోజు పాలక్ అండ్ యాపిల్తో జ్యూస్ చేశాను కదా, తాగుతూ ఉంటే వాళ్ళ నాన్న వచ్చి పక్కన కూర్చున్నారు.
ఆనెస్ట్ చెప్తున్నా, ఒక చిన్న సిప్ తాగినా I be happy.
ఒకసారి టేస్ట్ చేయమని ఇచ్చేసింది అనమాట. ఇంకా రియాక్షన్ చూడండి ఎలా ఉందో.
నానా, ఇవ్వండి, వినండి, ఇంత చిన్న సిప్ తాగినా I be happy. Buildup ఇచ్చినా I be happy.
మా ఆవిడ బిల్డప్ ఇస్తాను.
బిల్డప్ ఇచ్చినా నేను హ్యాపీ. రండి.
మా ఆవిడ ఫీల్ అవుతుంటే నేను తాగాలి.
రండి. రండి.
అన్విత ఎంత కన్విన్స్ చేసినా కొంచెం టేస్ట్ చేయమన్నా కూడా వాళ్ళ నాన్న అయితే అస్సలు తాగట్లేదు. అందులోనూ మా ఆవిడ తాగమంటేనే నేను తాగను, ఇంకా నువ్వెంత అని అనేస్తున్నారనమాట. ఇక అన్విత కాలేజ్కి వెళ్ళిన తర్వాత నేను ఒక వన్ అవర్ అయితే యోగా అటెండ్ అవుతాను. మార్నింగే వర్క్ అంతా అయిపోతుంది, వంట పని కూడా మార్నింగే అయిపోతుంది కదా. సో ఇక నెక్స్ట్ బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకొని ఇంకా టూ త్రీ అవర్స్ అయితే నా ఎడిటింగ్ వర్క్స్ కంప్లీట్ చేసుకుంటాను.
ఇక ఇంతటితో ఈ వీడియోనైతే కంప్లీట్ చేస్తున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చిందా తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. సో ఇక ఉంటాను. Thank you for watching and stay tuned.